అన్నం, ఇడ్లీ, దోశలోకి ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల పచ్చడి తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కప్పు నువ్వులు వేసుకుని స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని నువ్వుల్ని ఒక నాలుగైదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత నువ్వులన్నీ చిటపటలాడతాయి. మీకు గనక రాకపోతే చిటపటలాడేంత వరకు నువ్వుల్ని ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చిటపటలాడిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలోకి వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకుని నూనె వేడిన తర్వాత ఎండుమిర్చి వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. మీకు గనక స్పైసీగా కావాలంటే పచ్చడి ఎండుమిర్చి అనేది కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి అనేది ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలోకి కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు వేసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని మధ్య మధ్య కలుపుతూ టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల టమాటాలు అనేవి తొందరగా మెత్తపడతాయి. నువ్వుల చట్నీలో టమాటాలు ఉల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు కావాలంటే కనుక ఇలా టమాటాలు ఉల్లిపాయలు లేకుండా నువ్వులు వేయించుకుని అలాగే ఎండుమిర్చి చేసుకుని కొద్దిగా చింతపండు యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకోవచ్చు. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత టమాటాలు మెత్తబడింది కదా, స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న నువ్వులు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకుని ఈ పొడిని ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే మిక్సర్లోకి మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి వేసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఉడికించుకున్న టమాటాలు కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడి, కొద్దిగా నానబెట్టిన చింతపండు వేసుకుని మిక్సీ పట్టుకుని పావు టీ స్పూన్ జీలకర్ర, కొన్ని ఎల్లుల్లిపాయలు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఇలా గట్టిగానే మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే నువ్వుల పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకుని నూనె వేడిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పచ్చెనపప్పు వేసుకుని ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. మీకు గనక తాలింపులో జీలకర్ర ఇష్టమైతే స్కిప్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం మిక్సీ పట్టు జీలకర్ర వేసాం కాబట్టి సరిపోతుంది. తాలింపు అనేది వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసుకుని మిక్స్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా nuvvula pachadi రెడీ.